నమస్తే మిత్రులారా, ఏపీ డిఎస్సి ఫైనల్ కీలో చాలా తప్పులు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ తప్పులను మార్చే అవకాశం ఉందా సార్? గతంలో ఇట్లా జరిగిందా అంటే రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో కూడా చాలా తప్పులు అయితే పద్నాలుగు తప్పులు, ఇరవై తప్పులు దాకా రావడం అనేటువంటి జరిగింది ఫైనల్ కీలో. కాబట్టి దానికి మార్చారా, ఏం చేశారా అనేటువంటి విషయం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ ప్రకారం అయితే తప్పులు తడకగా డిఎస్సి ఫైనల్ కీ అనేటువంటి ఈరోజు పేపర్లు రావడం జరిగింది. ఇక్కడ హైలైట్ చేశాను చూడండి, ఫైనల్ కీలో తప్పులపై ఫిర్యాదులు, ఇదైతే ఆధారాలతో బోర్డుకు దరఖాస్తు చేసినా పట్టించుకోలేదని చాలామంది డిఎస్సి ఆస్పిరెంట్స్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రాథమిక కీలో కరెక్ట్ ఇచ్చి ఫైనల్ కీలో మార్చారంటున్న అభ్యర్థులు. అయితే వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి సార్ ఏం చెప్తూ ఉన్నారంటే, ఎలాంటి అంటే తప్పులు అనేటువంటిది ఫైనల్ కీలో ఇవ్వలేదు అనేటువంటి విషయం అయితే చెప్పారు. దానికి అనుగుణంగా నిన్నటి నుంచి డిఎస్సి అభ్యర్థుల నుంచి తప్పులు ఉన్నట్టుగా ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి. ఈ విషయాన్నిీ కూడా నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాననేటువంటి విషయం అయితే వారు చెప్పడం అనేటువంటి జరిగింది, ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే అధికారుల దృష్టికి డిఎస్సి ఎవరైతే నిపుణుల కమిటీ అనుకున్నామో మనకు ఆ నిపుణుల కమిటీ దగ్గరికి తీసుకెళ్తాను అనేటువంటి విషయం అయితే చెప్తూ ఉన్నారు. యాజ్ ఏ డిఎస్సి ఆస్పిరెంట్స్గా మనం కూడా ఏం చేయాలంటే మనకు ఫిర్యాదు అయితే చేయాల్సిందే, గ్రీవియన్స్లో పెట్టాల్సిందే, దాంతోపాటుగా మనకు టోల్ ఫ్రీ నెంబర్కు చెప్పాల్సిందే, దాంతోపాటు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళాల్సిందే. ఎందుకంటే zero point zero one mark తోటి కూడా ఉద్యోగం పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక మార్కు, రెండు మార్కులు, మూడు మార్కులు అనేటువంటిది డిఎస్సిలో చాలా కీలకం, జీవితాలను తారుమారు చేస్తాయనేటువంటి విషయం అయితే మనందరికీ తెలుసు. సో ఇప్పుడు మనం ఏం తెలుసుకుందాం అంటే మెయిన్గా తప్పులు తరగక డిఎస్సి ఫైనల్కి అయితే ఫైనల్కిలో తప్పులున్నా మార్చే అవకాశం ఉందా? డిఎస్సి కన్వీనర్ గారు ఏమంటున్నారు? రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో కూడా ఇలాగే జరిగింది, మరి ఏమైంది అనేటువంటి విషయాలు అయితే డిస్కస్ చేస్తున్నాం. చూడండి, డిఎస్సి కన్వీనర్ గారు అయితే అధికారుల దృష్టికి తీసుకెళ్తాను అనేటువంటి విషయాన్ని వారైతే చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే డిఎస్సి రెండు వేల పద్నాలుగులో ఇలాగే జరిగితే చూడండి, డిఎస్సి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు తుదికి లోను తప్పులు అనేటువంటిది ఆ రోజు వచ్చినటువంటి టీవీ స్క్రోలింగ్ అండి. ఇవన్నీ కూడా తొలుత పదమూడు తప్పులు ఉన్నట్లు గుర్తింపు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. అయితే తుదికిలోను ఇరవై తప్పులు ఉన్నట్లు గుర్తింపు అనేటువంటిది అన్ని కలిపి ఇంకా అన్ని సబ్జెక్టులు కలిపి అయితే దాదాపు మొత్తం ఇరవై తప్పులు ఉన్నట్లు దొరలినట్లు గుర్తింపు అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు చూడండి. దీంతోపాటు అన్ని సబ్జెక్టులో డెబ్బై ఐదు వరకు తప్పులు దొరికినట్టు అభ్యంతరాలు. అంటే వాస్తవానికి ఇక్కడ ఏం చేశారు, ఒకవేళ వాళ్ళు మార్చకుంటే అభ్యర్థులు ఏం చేశారంటే కోర్టుకు ఎక్కారు. అంటే కోర్టుకు వెళ్ళి ఈ రకంగా మా యొక్క పరిస్థితి అండి, ఇది టెక్స్ట్ బుక్, దీనికి అనుగుణంగా మేము చదివాము, ఇది ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఆధారంగా ఇచ్చినటువంటిది గవర్నమెంటే, గవర్నమెంట్ పుస్తకాలు దాంట్లో ఒక రకంగా ఉంటుంది, కీలో మాకు తప్పులు ఇచ్చారని కోర్టుకు ఎక్కారు. కోర్టు ఏం చెప్పింది, వాళ్ళకు ఉత్తర్వులు అనేటువంటి జారీ చేసింది. అయితే తర్వాత ఆ యొక్క కీలను మార్పులు చేశారు, అది ఇంపార్టెంట్. కాబట్టి తుది కీలో వచ్చినటువంటి ఆ యొక్క తప్పులను మార్పులు చేసి వారికి మళ్ళీ చాలామంది జీవితాలు అయితే తారుమారైనాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు డిఎస్సిలో మనకు కోర్టు చెప్పిన తర్వాత ఆన్సర్లు మార్చడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మనకు కూడా ఒకవేళ డిఎస్సి కన్వీనర్ గారు చెప్తూ ఉన్నారు కాబట్టి కృష్ణారెడ్డి గారు వారు అధికారుల దృష్టికి, ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్తామని చెప్తున్నారు. ఒకవేళ ఆఫీసర్స్ దృష్టికి తీసుకెళ్ళి దాంట్లోనూ మళ్ళీ మార్చడానికి అవకాశం ఉందా అంటే ఉంటుందండి. ఎందుకు మార్చొద్దని ఏమైనా రూల్ లేదు కదా. ఏది తప్పులు ఇయ్యలేదు అనే కాన్సెప్ట్ వాళ్ళకు ఉంటుంది. కానీ తప్పులు ఉన్నాయనేటువంటిది కండ ముందు కనబడుతున్నప్పుడు తప్పులు హండ్రెడ్ పర్సెంట్ మార్చడానికి అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు మార్చలేదనుకోండి, ఇదే విషయాన్ని తీసుకెళ్ళి కోర్టుకు వెళ్తారు మన వాళ్ళు. కోర్టుకు వెళ్తే ఎట్లా సార్, మరి డిఎస్సి లేట్ అవుతుంది కదా అంటే వాళ్ళ జీవితాలే పోతున్నాయి కదా. డిఎస్సి మనకు కావాలంటే ఒక పది రోజులు లేట్ అవుతుంది, కానీ దానికోసం కాదు కదా. ఇప్పుడు మనం రాయ రాయాల్సింది ఏం లేదు, మళ్ళీ పోస్ట్పోన్ కావాల్సింది ఏం లేదు. ఓన్లీ జస్ట్ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో రిజల్ట్, ఆ రిజల్ట్ ఒకటి రెండు మూడు ఇట్లా మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం వాళ్ళకేముంది? వాటి ఒకటి రెండు మూడు మార్కులతోటి జీవితాలను తారుమారు చేసేటువంటిది రెండు వేల పద్నాలుగులో కూడా మనం చూసాము. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసైతే కీ అనేటువంటిది మార్చకపోవచ్చు అనేటువంటిది ఇంతకుముందు భావన ఉంటుండే అందరికీ. కానీ కోర్టుకు తప్పకుండా వెళ్తారు అనేటువంటిది అందరికీ తెలుసు. ఎందుకంటే అది టెక్స్ట్ బుక్లో డైరెక్ట్ బిట్టే ఉంది. ఒకవేళ కాంట్రవర్సీ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ యొక్క క్వశ్చన్ను తీసి పడేస్తారు. ఓకే, కానీ ఇక్కడ ఏముంది, క్వశ్చన్ ఉంది, దానికి ఆన్సర్ కూడా ఉంది. మళ్ళీ ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రైమరీ కీలో కరెక్ట్ ఇచ్చారు, మరి ఫైనల్ కీలో తప్పు ఇవ్వడం అయింది. కాబట్టి అది కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించినప్పుడు కోర్టు తప్పకుండా ఇవన్నీ కూడా ఆలోచించమని చెప్తుంది. సో ఏది ఏమైనా అధికారులు ఈ అన్ని విషయాలను పరిశీలించి తప్పకుండా కోర్టుకు వెళ్ళక ముందే హండ్రెడ్ పర్సెంట్ కీ మార్చడానికి కీ మార్చడానికి అవకాశం అయితే ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మార్చవచ్చు, దాంట్లో ఏమీ లేదు. ఒకవేళ కీ మార్చని సందర్భాలలో తప్పకుండా కోర్టుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే కీ మార్చొద్దు అవి ఇవి అని ఒకరిద్దరు మెసేజ్ కూడా పెట్టారు నాకు. ఎందుకు వాళ్ళది అది కరెక్ట్ అవుతున్నాయి అన్నట్టు. కాబట్టి కరెక్ట్ అవుతున్నాయి అనేటువంటిది మీరు మాట్లాడడం కాదు, అందరికీ జెన్యున్గా ఉన్నటువంటిది అసలుకి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటిది ఏముంది అనేటువంటిది తెలిస్తే ఈజీగా ఎవరికి మార్కులు రావాలో వాళ్ళకి మార్కులు వస్తాయి. కాబట్టి ఇంకా మీకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే నార్మలైజేషన్ వచ్చిన తర్వాత దీనిపైన ఇంకా దానిపైన అవేర్నెస్ బాగా వస్తుంది. అప్పటిదాకా హండ్రెడ్ పర్సెంట్ మనం చేయాల్సింది ఒకటి ఒకటి అధికారులను కలవడము, అదే రకంగా విద్యాశాఖ మంత్రిని కూడా సార్ ఈ రకంగా ఉంది అనేటువంటి పరిస్థితిని అయితే తప్పకుండా మనం చేయాల్సిందే, ఫోన్ చేయాల్సిందే. ఎవరైనా అక్కడ పర్యటన ఉన్నప్పుడు సార్ గారిని కలిసి తప్పకుండా వినతి పత్రం అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం అయితే జరగాలి. కాబట్టి ఏది ఏమైనా న్యాయం జరిగే వరకు మనం మన ప్రయత్నం మనం చేయాలి. ఒకవేళ వీళ్ళు చేయలేదనుకోండి, లాస్ట్ మనకు కోర్టే దిక్కు. కాబట్టి ఇట్లా మనం కోర్టుకి వెళ్తామనేటువంటి విషయం డిఎస్సి అధికారులు కూడా తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన కూడా వెయిట్ పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా గ్రీవియన్స్లో పెట్టడం కావచ్చు, కాల్ సెంటర్కు కాల్ చేసి మనం యొక్క ఆ కంప్లైంట్ చేయడం కావచ్చు, అ- అధికారులను కలవడం కావచ్చు, డిఎస్సి కన్వీనర్ గారిని కలవడం కావచ్చు, ఇవన్నీ అయితే మనం చేయాల్సినటువంటి ప్రయత్నాలు తప్పకుండా మన వైపు నుంచి చేయాలి. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See.